నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ పుస్తక మహోత్సవ సంఘం ఆధ్వర్యంలో ఇందిరా మైదానంలో నిర్వహిస్తున్న ముప్పై ఐదవ పుస్తక ప్రదర్శన మహోత్సవాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, నాకు చిన్ననాటి నుంచే పుస్తకాలు చదివే అలవాటు ఉండేది. ఐదవ తరగతి నుంచి పాఠ్య పుస్తకాలు కాకుండా ఇతర పుస్తకాలను చదివేవాడిని. నెల్లూరులో ఏడవ తరగతిలో ఉన్నప్పుడే భవానీ బుక్ సెంటర్ లో యజమాని రమేష్ గారితో స్నేహం ఏర్పడి అక్కడే కూర్చొని పుస్తకాలు చదివేవాడిని. పుస్తకాల్లో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది పుస్తకాలు. కోటి రూపాయలు ఇవ్వడానికి కూడా వెనకాడను, కానీ పుస్తకం ఇవ్వడానికి ఆలోచిస్తా అంటూ బుక్ ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధా ప్రసాద్, విజయవాడ పుస్తక మహోత్సవ ప్రతినిధులు టి మనోహర్ నాయుడు, లక్ష్మయ్య, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా తదితరులు పాల్గొన్నారు.
శారీరక దారుఢ్యానికి పరిగెత్తడాలు ఇవన్నీ ఎంత అవసరమో పుస్తకాలు కూడా ట్రైనింగ్ వెయిట్స్ ఆఫ్ మైండ్. అందుకని ఆ మాట చెప్పగానే ఆ వెంటనే పర్మిషన్ ఇచ్చినందుకు ముందుగా కన్నబాబు గారికి, పొంగూరు నారాయణ గారికి ఆ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే మీకు ఎందుకు ఇక్కడే ఉండాలంటే మీకు అందుబాటులో ఉంటుంది, ఇక్కడ సిటీ మధ్యలో ఉండాలి, మీరు రావడానికి బాగుంటుంది. నాకు ఇప్పుడు నా నుంచి నా పరిస్థితి ఎలా ఉంది అంటే, ఒక చిన్న అబ్బాయిని వాళ్ళ అమ్మా నాన్న ఒక ఆట స్థలం, ఒక క్రీడా స్థలానికి తీసుకెళ్ళి కానీ, ఒక టాయ్ షాప్కి తీసుకెళ్ళి కానీ, ఒక బొమ్మల దుకాణానికి తీసుకెళ్ళి కానీ అతను కూర్చోబెట్టి, అలాగే అతని కంట్రోల్ గా పక్కన కూర్చోబెడితే వచ్చిందేమో బొమ్మలు చూడటానికి కొనుక్కోడానికి మాట్లాడాలి. ఇవన్నీ మాట్లాడి తల్లిదండ్రులు కూర్చొని హోల్డ్ చేసి మిగతా మాట్లాడితే ఎలా ఉంటుందో నా పరిస్థితి అలా ఉంది. చుట్టుపక్కల పుస్తకాలు షాప్. నేను ఎంఎస్కే విజయ్ కుమార్ గారు చిన్న కోపం కూడా ఉంది. నాకు ఇంతసేపు నాకు తెలియదు, లేదంటే ఇప్పటికే నేను దీపం వెలిగించి వెళ్ళిపోయే మైండ్ సెట్ లో ఉన్నాను నేను. అంటే ఎందుకు ఇది సరదా ఎందుకు చెప్తున్నానంటే, నేను నాకు జీవితంలో ధైర్యం ఇచ్చింది, నిలబడ నాకు నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది నా పుస్తకాలు ధైర్యాన్ని ఇచ్చింది. నేను ఎప్పుడు ఎంత అంటే ఈ సందర్భంగా నాకు ఒక పుస్తకాల షాప్ రన్ చేసే నా నాకంటే చాలా సూపర్ సీనియర్ అయిన రమేష్ గారిని భవానీ బుక్ సెంటర్ రన్ చేసేవాళ్ళు నెల్లూరులో. స్కూల్ అసైన్మెంట్స్కి, సోషల్ అసైన్మెంట్స్కి వెళ్ళి ఏమో కొనుక్కుంటా ఉండేవాడిని. అలాగే నాకు స్నేహం, ఆయన బుక్ షాప్ ఓనర్, నేను ఎయిత్ క్లాస్ సెవెంత్ క్లాస్.
సో అది నాకు ఏం చేసింది, ఆయన బుక్ షాప్కి వెళ్ళి నేను కూర్చొని చదవటం అది నాకు చాలా చాలా హెల్ప్ చేయాలి, సహాయపడింది. దానికి ముందే నేను ఐదో తరగతి నుంచో మాకు ఇంట్లో కొంత పుస్తక పఠనం అలవాటు, మా అమ్మగారి వల్ల, మా నాన్న వల్ల, మా నాన్న వల్ల క్లాసిక్స్, మా అమ్మ వల్ల తెలుగు సాహిత్యం. సో ముఖ్యంగా నాకు ప్రభావితం చేసిన వ్యక్తి అంటే ఈ రోజు నేను చాలాసార్లు అనుకుంటాను, డబ్బులు ఒక కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను, కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాను. అంటే అది.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా ఎన్నికైన ఏల్చూరి వెంకటేశ్వరరావుని అభినందిస్తూ మర్యాదపూర్వకంగా కలిసిన AP స్టేట్ టీఎంసీ ఫ్యాక్టరీస్ ప్రధాన కార్యదర్శి, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రెసిడెంట్, జిల్లా క్రీడా Bharat vice president, Rotary Club president అయిన కొమ్మలపాటి శ్రీనివాసరావు కలిసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ వ్యాపారి P Sahadev, government lawyer Ravi, G Lakshminarayana, Karamsetti Nageswararao, ప్రముఖ వ్యాపారవేత్త చిట్టిప్రాలు శ్రీనివాసరావు తదితరులు అభినందనలు తెలియజేశారు.
ఈరోజు ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి మా చిరకాల మిత్రుడు, స్నేహశీలి, సేవా బాంధవుడు, ఈ ఎన్నో ఉన్నత శిఖరాలు అందుకొని ఎన్నో ఉన్నతమైన పదవులు అందుకోవాలని ఎక్కడో పిడుగురాళ్ళ దగ్గర చిన్న కుగ్రామంలో పుట్టి అక్కడ ఆయన వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించి అక్కడి నుంచి గుంటూరు వచ్చి వ్యాపార రీత్యా మంచి ఉన్నత శిఖరాల్లోకి ఎదిగి ఆయన వ్యాపారానికి మంచి పేరు తీసుకొచ్చి మరియు కార్పొరేటర్గా ఎన్నో సేవలు గుంటూరులో అందించినటువంటి మహా మంచి మనిషి, సేవా తత్పరుడైనటువంటి మిత్రుడు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు ఆయనకు మా మిత్రులందరితోటి మేము ఈరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలం రెవెన్యూ తహసీల్దార్ కె శ్రీనివాసరావు శర్మ మాట్లాడుతూ చేబ్రోలు మండల సెక్రటరీ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
మండల గ్రామ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలానే గత సంవత్సరంలో డిసెంబర్ మాసం నందు ఆరో తారీఖు నుంచి ఈ నెల జనవరి ఎనిమిదో తారీఖు వరకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సు కార్యక్రమం మన మండలంలో కూడా జరిగింది. మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా, రైతులు కూడా చాలా సహకరించి మాకు అర్జీలు సమర్పించి ఉన్నారు. అందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలానే ఈ మాసం నందు ఈ నెలాఖరున రీసర్వే కార్యక్రమం కూడా జరుగుతుంది. ప్రజలు, రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీరు దయచేసి పాస్బుక్లు, ఆధార్ కార్డులు, బ్యాంక్ డీటెయిల్స్, పాస్పోర్ట్లు ఇవన్నీ కూడా దగ్గర ఉంచుకొని రీసర్వేకి వచ్చేటువంటి మా సిబ్బంది అందరికీ కూడా అవి సమర్పి అడిగినటువంటి సమాచారాన్ని సమర్పించి ఈ రీసర్వే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజల.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో జనసేన నాయకులు సర్కిల్ ఇన్స్పెక్టర్ కి స్థానిక తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన కార్యదర్శి ఈమని కిషోర్ కుమార్ మాట్లాడుతూ గత ఆరు నెలలుగా ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాకు ఆపుటకు జనసేన పార్టీ అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తీవ్ర కృషి చేస్తున్నారని, తప్పక పీడీఎస్ బియ్యం అక్రమ రవాణాను తీవ్రంగా పరిగణించి ఎండియు వెహికల్ ఆపరేటర్లు మరియు అక్రమ రవాణా చేస్తున్న ప్రైవేట్ వ్యక్తులపై గ్రామ వార్డు స్థాయిలో రెవెన్యూ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారితో నిఘా ఏర్పరిచి చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఈమని కిషోర్ కుమార్, ఉమ్మడి కృష్ణా జిల్లా జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి. మరి ఈ రోజున ఎన్టీఆర్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ సామినేని ఉదయభాను గారి సూచనల మేరకు, అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి సూచనల మేరకు మరి ప్రజలకు పంపిణీ చేయవలసినటువంటి పీడిఎస్ బియ్యాన్ని ఈరోజు కొంతమంది వ్యక్తులు ఎండిఓ వెహికల్స్ ద్వారాను, మరి అదేవిధంగా కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల ద్వారాను పేద ప్రజలకు పంపిణీ చేయాల్సినటువంటి పీడిఎస్ బియ్యాన్ని కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల ద్వారా చాలా తక్కువ రేటుకి ప్రజల చుట్టూ వీధి వీధి, వార్డుల చుట్టూ, గ్రామాల చుట్టూ, వీధి వీధి ఇంటింటికి తిరుగుతూ తక్కువ రేటుకి వాళ్ళ దగ్గర నుంచి కొని మరి ఎక్కువ రేటుని స్టాక్ మార్కెట్లకు వేరే వాళ్ళకి పంపిణీ చేస్తున్నటువంటి ఘటన మనం చూస్తూనే ఉన్నాం. జగ్గయ్యపేట పట్టణంలో అయితే ఉండి, జగ్గయ్యపేట మండలం, పెనుగంచిప్రోలు, వత్సవాయి మండలంలో ప్రతి చోట ఇదే అక్రమ రవాణా జరుగుతుంది. మరి ఈ ఉమ్మడి ప్రభుత్వం గత ఆరు నెలల నుంచి వచ్చిన దగ్గర నుంచి మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అదేవిధంగా మా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మరి ఈ రేషన్ బియ్యాన్ని, అక్రమ రవాణా చేసిన రేషన్ బియ్యాన్ని అరికట్టాలని చెప్పి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. గత కొత్త కొత్త నెల క్రితంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టు పరిసరాల ప్రాంతంలో చాలా పంపిణీ అది తిరిగి పీడిఎస్ బియ్యాన్ని ఒక చాలా పెద్ద షిప్ని కూడా సీజ్ చేసి సంఘటన మనం చూసాము. అయినప్పటికీ కూడాను మరి జగ్గయ్యపేట నియోజకవర్గంలో పట్టణంలో అయితేనండి, మరి వివిధ మండలాల్లో కానీ ఈ అక్రమ బియ్యాన్ని అరికట్టలేకపోతున్నాము. మరి దాని గురించి ఈ రోజున మరి స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ గారికి, అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. ఏదే తప్పనిసరిగా వీళ్ళందరూ కూడాను గ్రామ గ్రామాన వార్డు వార్డులో ప్రతి ఒక్కరు రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి సహకరించి.
హిందూ దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి దేవాలయాల సంరక్షణ డిమాండ్ తో జనవరి ఐదున విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న హైందవ శంఖారావం సభను జయప్రదం చేయాలని గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు పిలుపునిచ్చారు. కేసరపల్లిలో జరగనున్న హైందవ శంఖారావం సభ ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆదోని ఎమ్మెల్యే పార్థసారథిని అభినందించారు. గత పదిహేను రోజులుగా పార్థసారథి ఇక్కడే ఉండి ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారని అన్నారు. స్థానిక ఎమ్మెల్యే తన వంతు సహకారం అందిస్తున్నట్లు చెప్పారు.
మాది చాలా డిసిప్లిన్డ్ ఆర్గనైజేషన్ అన్న, హైలీ డిసిప్లిన్. మీరు
పశ్చిమ గోదావరి జిల్లా ఆకువీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయ భవనంను డిప్యూటీ స్పీకర్ ఉండి నియోజకవర్గం ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు, జిల్లా కలెక్టర్ నాగరాణి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఉండి నియోజకవర్గం ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిధుల నుండి రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు సహకారంతో ఉండి నియోజకవర్గం నాలుగు మండలాలు ఉండి, ఆకువీడు, కాళ్ల పాలకోడేరు పోలీస్ స్టేషన్లకు బొలేరో వాహనాలను బహుమతిగా అందజేశారు. జనవరి ఆరో తారీఖు పెదమిరంలో రతన్ టాటా కాంస్య విగ్రహ ఆవిష్కరణ ముఖ్య అతిథిగా నారా లోకేష్ రాబోతున్నారని తెలియజేశారు. కూటమి కార్యకర్తలు, నాయకులు తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్, పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీ అద్నాన్ నయూం అస్మి, డిఎస్పీ జయసూర్య, జిల్లా పోలీసుల యంత్రాంగం పాల్గొన్నారు.
ఆకివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ గతంలో అద్దె భవనంలో ఉండేది. ఇప్పుడు ఒక పర్మనెంట్ గా వారికి ఒక భవనాన్ని కేటాయించి లోపల కంట్రోల్ రూమ్ కూడా రాబోయే రోజుల్లో నియోజకవర్గం అంతా కూడా సీసీ కెమెరాలతో సుమారు ఎనిమిది వందల నుంచి వెయ్యి కెమెరాలతో ఎక్కడ ఎటువంటి క్రైమ్ జరిగినా, అంటే ఇన్ని కెమెరాలు ఉంటే క్రైమే జరగకపోవచ్చు, ఒకవేళ జరిగినా కూడా ఇమీడియట్ గా పట్టుకునే విధంగా పకడ్బందీగా ఆ సీసీ కెమెరాల ఏర్పాటు, దానికి మళ్ళీ ఈ సర్కిల్ పరిధిలో ఉన్న మూడు పోలీస్ స్టేషన్ నుంచి ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఈ సెంటర్కి వచ్చేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఒక ధైర్యం, ప్రభుత్వం చేయవలసిన పనుల్లో ఓకే పోలీసింగ్ అనేది most important for a civilized society. Good policing ఉండాలి.
ఆకివీడు సర్కిల్ ఆఫీసు కొత్త బిల్డింగ్ ఇనాగ్రేట్ చేసే వాహనాలు మాకు ఇచ్చారు. దానికి ఎంతో మేము వారి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఈ వెస్ట్ గోదావరి జిల్లా కొత్తగా ఫామ్ అయింది భీమవరం హెడ్ క్వార్టర్స్ గా. కొద్దిగా పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వెనకబడి ఉంది. సో ఉండి ఎమ్మెల్యే గారు మాకు అన్ని విధాలుగా సహకరిస్తామని చెప్తున్నారు డిప్యూటీ స్పీకర్ గారు.
ఏలూరు నగరంలో సెయింట్ తెరీసా పాఠశాలలో సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగో జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మానవత స్వచ్ఛంద సంస్థ జిల్లా అధ్యక్షురాలు కనకదుర్గ ఆధ్వర్యంలో అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య సావిత్రిబాయి పూలే జయంతి ఘనంగా జరిగింది. మానవతా స్వచ్ఛంద సంస్థ ఏలూరు జిల్లా డెవలప్మెంట్ అధికారి అజయ్ బాబు మాట్లాడుతూ ప్రముఖ సంఘ సంస్కర్తలు సావిత్రిబాయి మొట్టమొదటి ఉపాధ్యాయులుగా మహిళల తరపున పనిచేశారని తెలిపారు. ఆమె ఆశయాలను ప్రతి మహిళ ఆదర్శంగా తీసుకుని ముందడుగు వేయాలి అన్నారు.
తిండి తిప్పలు లేకపోతే ఇవాళ మేము మానవతా స్వచ్ఛంద సేవా సర్వీస్ నుంచి వచ్చాం. ఆ రోజుల్లోనే ఆవిడ జోలు పట్టి ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసి ఆ డబ్బులతో విద్య మీద కానీ, వైద్యం మీద కానీ, ఆవిడకి ఆహారం మీద కానీ, అందరినీ పూర్ పీపుల్స్ అందరినీ ఆవిడ ఆదుకునేది. అలా ప్లేగు వ్యాధి వచ్చిన టైంలోనే ఆవిడ కూడా ప్లేగు వ్యాధి వచ్చి ఆ కాలం చేశారు ఆవిడ. అలా ఆ రోజు అందరూ.
గారితో మరి కార్యక్రమం ముగించే ముందు కనకదుర్గ గారి పాట పాడిన తర్వాత కార్యక్రమం ప్రస్తుతం ముగించడం జరుగుతుంది.
ఇప్పుడు ఫోన్ వచ్చిందా? బాగా చేస్తున్నావా? మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువ, రాగములో అనురాగములో కరదరి పెళ్ళి మగువ, మానవ జాతి మనుగడకే ప్రాణం.
ప్రభుత్వం మన చదువులు పంపిస్తారు, కానీ మనం చదువుతున్నామా చదవట్లేదని ఆత్మ పరిస్థితి మనం చేసుకోవాలి. మీకు ఒక సంఘటన చెప్పి అప్పుడు చీఫ్ గెస్ట్ అయిన ప్రభాకర్ గారు చెప్తారు. తర్వాత ఒక స్లమ్ ఏరియాలో పుట్టిన ఒక కుటుంబం, మురికి వారిలో పుట్టిన ఒక కుటుంబంలో నుంచి వాళ్ళ రోజు దినచర్య ఏంటంటే, బంగారు కొట్టున్న కొట్టున్న ప్రాంతాల్లో ఉన్న మురికి కాలంలో వాళ్ళ అయస్కాంతం పెట్టుకొని కాలువలో దిగి అక్కడ దొరికిన ఐటమ్స్ అన్ని తీసుకొని అమ్ముకొని భోజనం వండుకుంటారు. ఆ దీనమైన స్థితిలోని కుటుంబంలో పుట్టిన ఒక కుటుంబం వాళ్ళ కథ చూపిస్తారు. వాళ్ళు ప్రతిరోజు తెల్లారిలో వెళ్ళి వాళ్ళ కాలంలో దిగి అయస్కాంతంతో వచ్చిన మెటీరియల్ అన్ని కూడా తీసుకొని లేదా బంగారు బొగ్గులన్నీ ఏమైనా దొరికితే అవి అమ్ముకొని జీవిస్తారు. వాళ్ళ కుటుంబం నుంచి ఒక కుర్రోడు చదివించారు. అతను చదువుకున్నాడు బాగా, బీటెక్ చదువుకున్నాడు. బీటెక్ అయిన తర్వాత ఆ బాబు కంపెనీలో జాబ్ కానీ వెళ్తే ఇంటర్వ్యూ చేస్తే ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్గా సెలెక్ట్.
ఏలూరు జిల్లా చింతలపూడి మండలం జంగారెడ్డిగూడెంలో ఉన్న సీతా మహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్ఎఫ్ఎస్ అధినేత రవి మరియు దాసరి చింటూ సందర్శించడం జరిగింది. ఇంటూరి కవిత సహకారంతో వృద్ధులకు, అనాథలకు, వికలాంగులకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం సంస్థ అధ్యక్షులు శేఖర్ మాట్లాడుతూ మా ఆశ్రమంలో భోజనం ఏర్పాటు చేసిన కవితకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆర్ఎఫ్ఎస్ అధినేత రవి మాట్లాడుతూ మేము ఆశ్రమానికి వస్తూనే ఉంటామని, మా శక్తి మేరకు మా సహకారాలు అందిస్తామన్నారు. దాసరి చింటూకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎఫ్ఎస్ టీం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు జంగారెడ్డిగూడెం సీతామహాలక్ష్మి స్వచ్ఛంద సేవా సంస్థల అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన కవిత గారు ఈ రోజు మన ఆశ్రమంలో ఉన్న వారికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మన ఆశ్రమం గురించి కవిత గారికి తెలియజేసిన ఆర్ఎస్ఎఫ్ రవికుమార్ గారు మా తమ్ముడు, నాలాగే ఇలా సేవ చేయాలని, పది మంది ఆకలి తీర్చాలని చాలా తపంతో ప్రతిరోజు ప్రతి సందు సందుకి చింతలపూడి పరిసర ప్రాంతాల్లో ప్రతి ఏరియాకి వెళ్ళి ప్రతి ఎక్కడ ఆకలితో ఉన్నారో వాళ్ళకి భోజనం అందిస్తూ నిత్యం అన్నదానం చేసుకుంటూ ఆ సరౌండ్ లో ఆకలన్న బాధ అనేది లేకుండా తనకు తగ్గ తనకున్న బలవంతు తనకున్న శక్తికి తగ్గట్టుగా తనకు తోచిన సాయం చేసుకుంటూ తన వల్ల అయ్యేది ఏది అయితే తన చేయగలడో అది చేసుకుంటూ ఎంతో మంది ఆకలి తీరుస్తున్నాడు. రవికుమార్ కి ఇంకా అందరి సపోర్టు కలగాలని, మరికొంతమంది ఆకలి తీర్చే శక్తిని రవికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా మా అందరి తరఫున దేవుణ్ణి కోరుకుంటున్నాను. మా ఆశ్రమం గురించి.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం ఊటుకూరు సుబ్బయ్యపాలెం గ్రామంలో రామ మందిరం నందు గ్రామ పెద్దలు ఈ రోజు జరిగే హైందవ శంఖారావం ర్యాలీలో పాల్గొని ఐదవ తేదీన జరగనున్న హైందవ శంఖారావం సభను సజావుగా జయప్రదం చేయడానికి తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గాదె సురేంద్రబాబు, గాదె శేషసాయి, పింజల ఉమామహేశ్వరరావు, గుత్తి ఆంజనేయులు, బూదరాజు వెంకట సుబ్బారావు, పలువురు విశ్వ హిందూ పరిషత్ నాయకులు పాల్గొన్నారు.
అందరి దగ్గర చక్రీట్రా ఓకేనా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ జనవరి ఐదవ తేదీన విజయవాడలో జరుగుతుంది. ఈ యొక్క బహిరంగ బహిరంగ సభకు మనమంతా హిందూ బంధువులు అందరమే ఆడ మగ పిల్ల అని తేడా లేకుండా ప్రతి కోరుకుంటున్నాము. దీనిలో ముఖ్యంగా మన యొక్క దేవాలయాల్ని పరిరక్షణ కోసం ఈ విశ్వ విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈ దేవాదాయ శాఖ నుంచి దేవాలయాల్ని రక్ష విముక్తి కలిగించి స్వయం ప్రతిపత్తి కలిగి కలిగించే ఏర్పాటులో భాగంగా ఈ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నాము. దీనిలో మనం అందరం హిందూ బంధువులందరం ఒక్క తాటి మీదకి వచ్చి లక్షలాదిగా పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
లక్షలాదిగా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ భారత్ మాతా కి.
జై జై.
ఈరోజు మనం ఈ ఊటుకూరి సుబ్బయ్యపాలెంలో గ్రామ సభ జరిగింది. దీనిలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈ విశ్వ హిందూ పరిషత్ కి మద్దతు తెలుపుతూ, అలాగే హైందవ శంఖారావానికి మద్దతు తెలుపుతూ లక్షలాదిగా తరలి వస్తామని మనకు ప్రతిజ్ఞ చేసి ఉన్నారు. అలాగే ఈ రోజు మరి మూడవ తేదీ, ఈ రోజు జనవరి మూడవ తేదీని మనం చీరాల గ్రామంలో బోస్ నగర్ హనుమాన్ టెంపుల్ నుండి బైక్ ర్యాలీ కూడా జరుగుతుంది. దానికి కూడా రావడానికి గ్రామ ప్రజలందరూ సంసిద్ధతగా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం శుభాభినందనలు తెలుపుకుంటున్నాం. మన హిందూ యొక్క ఈ దేవాలయాలన్నింటినీ పరిరక్షించుకోవడం మన బాధ్యత అనేటువంటి దాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కర్లపాలెం మండలం నల్లమోతువారిపాలెం సెగ్మెంట్ లోని కొత్త నందయ్యపాలెం గ్రామంలో జరిగిన గ్రామ సభలో సర్పంచ్ అట్ల వెంకటేశ్వరమ్మ అయ్యప్ప రెడ్డితో కలిసి పాల్గొన్న ఆ సెగ్మెంట్ ఎంపీటీసీ సభ్యులు మరియు బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘ అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు సచివాలయంలో ప్రస్తుత ప్రభుత్వం ద్వారా అందిస్తున్న సేవల గురించి గ్రామస్తులకు ఎంపీటీసీ తాండ్ర మరియు సెక్రటరీ అట్ల మురళీరెడ్డిలను వివరించారు. అయితే కొత్త నందయ్యపాలెంలో జరిగిన జలజీవన్ మిషన్ పనులను సంబంధించిన సమగ్ర సమాచారం అందించని ఆర్డబ్ల్యూఎస్ అధికారులపై ఎంపీటీసీ తాండ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు.
సంతోషం. వస్తే ఇక్కడ ఎవరైనా సమస్య తీసుకుని వస్తే భయపడేది లేదు. దాన్ని ఖచ్చితంగా మనందరం, మీరు మేము అందరం కలిసి కూర్చొని పరిష్కరించుకోవాలి సమస్యని.
हाँ, ये जो पंचायत ऑफिस का है, पंचायत ऑफिस का है जी।
పోతే ఇప్పుడు అదే కొత్తగా ఇళ్ళకి ఇళ్ళకు కూడా రెండున్నర లక్షలు ఇస్తున్నారని చెప్పి ఇప్పుడే సెక్రటరీ గారు చెప్తున్నారు.
కొత్తనందేపాలెం పంచాయతీ కానీ.
లక్షన్నర కేంద్ర ప్రభుత్వం, లక్ష రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున రెండున్నర లక్షలు ఇస్తారు.
అవు.
ఎవరైనా కట్టుకునే వాళ్ళు ఉంటే పంచాయతీలో పంచాయతీలో పేర్లు నమోదు చేయించుకుంటే దాన్ని పైకి ఏఈ గారికి మండలంలోకి పంపించి మీ పేర్లు శాంక్షన్ చేపించడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి లైట్లు వేయటానికి కూడా ప్రపోజల్ పెట్టారు. ఎక్కడ మీకు ఏ మూలన లైట్ ఎలగపోయినా పంచాయతీలు తెలియజేయండి. చక్కగా యువకుడు సెక్రటరీ మంచి చురుకైన యువకుడు రావటం మనకు సంతోషం. ఏ మూలకైనా వచ్చి చేపించి చేస్తారు కాబట్టి ఆ లైట్లు ఒకటి చూసుకోండి. ఎన్ఆర్జిఎస్ వర్కులకి ఎవరికైనా ఇంకా జాబ్ కార్డులు సహజంగా మన మనవాడు ఉన్నాడు చేపిస్తారు.
ఇంకా ఎవరైనా కొత్తగా మీ కోడళ్ళు కానీ ఎవరైనా కూతుళ్ళు వాళ్ళకి వయసు మేజర్లు అయిపోయి కార్డులు పుట్టించుకోవాలని ఉంటే పని పథకం ఎన్ఆర్జీఎస్ అంటే పని పథకం కార్డులు ఎవరికైనా లేకపోతే అందరికీ పని పని పథకం కింద కార్డులు పుట్టించుకోండి, ఇస్తారు ఖచ్చితంగా. అందులో ఎవరికి ఆపేది ఏమి లేదు. అంతేనా బాయ్? పని పథకం
ఆపేదేం లేదు సార్. కొత్తగా ఎస్టీలు ఆధార్ లేని వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి కూడా ఎవరైనా ఎలిజిబుల్ ఉంటే ఎస్టీలకు కూడా జాబ్ కార్డులు ఇచ్చి వా- వాళ్ళు చేయగలిగారు.
అందరికీ పని పథకం కింద ఖచ్చితంగా చేస్తారు. అదేవిధంగా డ్వాక్రాలు, ఎవరు డ్వాక్రాలు ఎక్కడ చూస్తుంది? నువ్వు కదమ్మా. డ్వాక్రాలు కూడా పొదుపు అవి ఉన్నాయమ్మా, డబ్బు పొదుపు డబ్బులు ఇస్తున్నారా?
శాశ్వత సభ్యత్వాలతో తెలుగుదేశం పార్టీకి మరింత బలం, ప్రజలు విశ్వాసానికి నిదర్శనం లక్ష రూపాయల శాశ్వత సభ్యత్వం అని జీవి ఆంజనేయులు తెలిపారు. ఈ సందర్భంగా ప్రధాన నాయకులు జెడ్పీటీసీ జడ్డా సుబ్బులు రామయ్య, కట్టమూరి శ్రీనివాసరావు, కాసగరగడ్డ గోవిందరాజులు, జాగర్లమూడి శ్రీనివాసరావు, కొండపల్లి బ్రహ్మయ్య, యాగంటి వెంకట్రావును ప్రత్యేకంగా ప్రశంసించారు. వీరు లక్ష రూపాయల చొప్పున చెల్లించి తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వం పొందినందుకు గర్వపడుతున్నానని చీఫ్ విప్ జీవి ఆంజనేయులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ ముందుకు సాగడం ఈ శాశ్వత సభ్యత్వాలు కీలక మైలురాయి కావాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
Ready sir, ready sir. తెప్పించుకొని మీ అకౌంట్స్ ద్వారా ప్రింట్ తీపించాలా? Ready sir. అన్న ఆ చైర్ ఎందుకన్నా అక్కడ? Ready sir, ready ready sir.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.